గుంటూరు జిల్లా పొన్నూరులో దొంగలు బీభత్సం సృష్టించారు. కొద్ది రోజులుగా జరుగుతున్న వరుస దొంగతనాలతో స్థానికులు కలవరం చెందుతున్నారు. అర్ధరాత్రి పొన్నూరులో దొంగలు మరోసారి రెచ్చిపోయారు. ఏకంగా 6 షాపుల్లో చోరీకి పాల్పడ్డారు. అయితే చోరీకి పాల్పడిన ప్రదేశం పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలోనే ఉంది. అయినా దొంగలు ఈ చోరీకి పాల్పడ్డారు. వైన్ షాప్, ఇన్సూరెన్స్, ఫినాన్స్ ఆఫీసుల్లో చోరీ చేశారు. ఒక షాపులో చోరీ చేసిన తర్వాత మరో షాపులో దొంగతనాలకు పాల్పడ్డారు. చోరీకి పాల్పడుతున్న దృశ్యాలు సీసీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. భారీగా నగదు ఎత్తుకెళ్లినట్లు షాపు యజమానులు ఆందోళనకు దిగారు. నిందితులను పట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఒక షాపులో దొంగతనం చేసిన తర్వాత మరో షాపులో, అలా 6 షాపుల్లో దొంగతనాలకు పాల్పడ్డారు దొంగలు. అయితే ఈ దృశ్యాలన్నీ కూడా సీసీటీవీలో క్లియర్ గా రికార్డ్ అయ్యాయి. పూర్తి సమాచారం మా ప్రతినిధి నాగరాజును అడిగి తెలుసుకుందాం. నాగరాజు.
సునీల్, పొన్నూరు టౌన్ పరిధిలో కూడా దాదాపు చాలా వరకు దొంగతనాల కేసులు నమోదవుతున్నాయి. గత నెల రోజుల నుంచి కూడా వరుసగా దొంగతనాల కేసులు నమోదవుతున్నాయి. నిన్న అర్ధరాత్రి సమయంలో కూడా హెల్మెట్ ధరించిన వ్యక్తి కూడా ఒక రాడ్డుతో కూడా షట్టర్ తాళాలు మొత్తం పగలగొట్టి అక్కడి నుంచి వరుసగా చోరీలు పాల్పడ్డాడు. ముఖ్యంగా చూసినట్టయితే ఇక్కడ నుంచి అటు వైన్ షాపుల మీద, అటు మెకానిక్ షాపులు, ఫైనాన్స్ షాపులు ఏవైతే ఉన్నాయో ఫైనాన్స్ సంబంధించిన షాపుల మీద కూడా ఎక్కువగా చోట కూడా వాటి మీద షట్టర్ బ్రేక్ చేసి కూడా లోపలికి వెళ్ళి కూడా చోరీకి పాల్పడ్డాడు. అయితే గత నెల నుంచి కూడా దాదాపు 20 దొంగతనాల కేసులు కూడా నమోదైన పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా వీటన్నిటికి కూడా అర్ధరాత్రి పూట పట్టపగలు కూడా చోరీ పాల్పడుతుందని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ బళ్ళు కానీ లేదంటే షాపులు ముందు పెట్టినటువంటి ల్యాప్టాప్లు కానీ బళ్ళు కానీ మిగతా అవన్నీ కూడా పట్టపగలు కూడా చోరీ చేస్తారని చెప్పి చెప్తున్నారు. దీనికి అందరికీ కూడా పోలీసుల వైఫల్యమే కారణం అని చెప్పేసి అని కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే దర్జాగా పోలీసులు దొంగలు కూడా అక్కడ హెల్మెట్ ధరించుకొని ఆ టౌన్ పరిధులు అంటే పోలీసులు అంటే స్టేషన్ కూడా అది దగ్గర ప్రాంతంలో కూడా ఇది వరుస దొంగతనంగా చోరీలు పాల్పడడం కూడా కొంత కలవరపాటుకు గురవుతున్నారు స్థానికులు. సునీల్.
ఓకే నాగరాజు.